మిస్టర్ జగన్నాథం ఇది రాతికోట యమపాషను పిలువబడే ఆంధ్ర సెంట్రల్ జైల్ ఇండియాలోకెళ్లా నోనో ఆసియాలోకెల్లా ఇది అతి పటిష్టమైన జైల్ ఎన్ని ప్రయత్నాలు చేసినా నేరస్తుడు ఇందులో నుంచి తప్పించుకోవటం అసాధ్యం నుంచి ఎవడు ఎలా తప్పించుకోలేడో ఇది అంతే అన్నమాట నగరానికి దూరంగా ఎత్తైన కొండ మీద ఉంది ఒక పక్క భయంకరమైన లోయ మరొక పక్క ఎత్తైన గోడలు కరెంట్ ఫెన్సింగ్ కట్టుదిట్టమైన కాపలాలు ఇట్ ఈస్ ఇంపాసిబుల్ టు ఎస్కేప్ ఫ్రమ్ దిస్ జైల్ ఈవెన్ దెన్ దేర్ ఆర్ సో మెనీ కాంప్లికేషన్స్ సాధారణంగా ఈ జైలుకి సూపరెంట్ గా రావాలంటే ఎవరైనా సరే వెనుక వేస్తారు అలాంటిది కావాలనే మీరు ఈ జైలుకి సూపరెంట్ గా వస్తున్నారంటే మిమ్మల్ని అభినందించి తీరాలి జీవితంలోనైనా జాబ్లోనైనా ఒక ఛాలెంజ్ ఉంటేనే అందం ఆనందం నిజమే కానీ ఈ ఉద్యోగం వట్టి ఛాలెంజ్ మాత్రమే కాదు ఇది చాలా రిస్క్తో కూడిన పని ఎందుకంటే ఈ జైల్లో ఉండే నేరస్తులు రక్తం తాగే రాక్షసులు లాంటి వాళ్ళు వీడు మాస్ మర్డరర్ బోస్ వీడు ఇరవై మంది ఆడవాళ్ళని రేప్ చేసి చంపిన ఇండియాస్ బోస్టన్ స్ట్రాంగ్లర్ ఖాన్ వీడు కలకత్తా కిల్లరగా పిలవబడే ఎంతో మంది పిల్లల్ని చంపిన రాక్షసుడు గుడ్ చరణ్ ఇక్కడ పరిస్థితుల్ని వాతావరణాన్ని పరిచయం చేసుకుందామని వచ్చాను ఏమిటి పరమేశ్వరరావు జ్వరం చెండలో అమ్మా నీకు జ్వరం పూర్తిగా తగ్గిపోయిందయ్యా తగ్గిపోయింది అన్నం తెచ్చుకు తినేవు నిన్నట్లా పాలు రొట్టి తెచ్చుకు తినవు పో వాట్ రాజా ఎవరావిడే ఈ రాక్షసు లాంటి మనుషుల మధ్య ఆవిడ ఆవిడికి జైలుతో ఇరవై ఏళ్ళ అనుబంధం ఉంది సార్ రాధంలో ఉన్న మనుషులంటే చాలా జాలి కన్నతలి ఖైదీల కష్ట సుఖాలు కనుక్కుంటాయి అతను భీమరాజని నొటోరియస్ క్రిమినల్ సార్ పేరు విన్నాను ఇతరే కాదు పాలిటీషియన్స్ రాజకీయ పరమైన హత్యలకు గూడు పుటానీలకు వీడికి వేలు లక్షలు సుమ్మిచ్చి ఎంతో ఉపయోగించుకుంటారు సార్ జాలి దయ దాక్షిణ్యం ఏ మాత్రం కర్కోటూరు సార్ ఇక్కడ ఉండటం మూలంగా పాపం ఎంతమంది రాజకీయ నాయకులు ఇబ్బంది పడుతున్నారు రాత్రి కోడి కోరుతో పాటు ఒక కోట్ రూపాట్లు కూడా కొట్టుకొచ్చాయి చొక్కబడితే ముక్క మరింత రుచిగా ఉంటుంది అలాగే గురు నీకు నీ వారు లేరు నాకు నా వారు లేరు లలలాలా చల్ మోహన రే రాయ్ అగ్గి పెట్టుందా ఎవ్వరా ఇచ్చింది చాలా ఇంకా ఏమైనా కావాలా ప్రపంచంలో నువ్వు పెద్ద పులివి కావచ్చు సింహానివి కావచ్చు కానీ ఇక్కడ మాత్రం నువ్వు ఒక కుక్కవి పొరపాటుగాను ప్రవర్తించావంటే రక్తం జాగ్రత్త జాగ్రత్తగా ఉండవలసింది వాళ్ళు కాదు మిస్టర్ గోపి బాధ్యత గల ఆఫీసర్లమైన మనం అధికారం అవకాశం చేతిలో ఉన్నాయి కదా అని ఒళ్ళుపై తెలియని కోపంతో ఖైదీలను కొట్టి గాయపరచడం చాలా పొరపాటు అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకుని కూర్చోమంటారా రూల్స్ ప్రకారం పై మీ రూల్స్ని గాని ఎవరైనా మీ కళ్ళ ముందే అవమానపరిస్తే ఆగి రూల్స్ ప్రకారం కంప్లైంట్ ఇస్తారా లేక అక్కడికక్కడే అతనికి బుద్ధి చెప్తారా అనేది అవును సార్ తల్లిని చెల్లిని ఎవరో పరాయవాడు మాట అంటే నోరు మూసుకుని ఊరుకునేవాడు పౌరుషం ఉన్న మగాడు కాదు అంటే మా అమ్మ నేను నీకు అమ్మని గనక నువ్వు నన్ను గౌరవంగా అభిమానంగా చూస్తున్నావని అందరూ అలాగే చూడాలని ఎక్కడుందిరా అదే మాట అమ్మా నువ్వు నన్ను ఎలా చూసుకుంటున్నావో ఆ జైలో ఉన్న ప్రతి దొంగ వేధం అలాగే చూసుకుంటున్నావు కదా అయినా వాళ్ళకి మంచి మర్యాద నువ్వు అసలు ఏం పని చేయకు అలా పెట్టు అవును ఏం చెప్తున్నాను ఆ ఎప్పుడో నా చిన్నప్పుడు ఏదో పని చేసావంటే అర్థం ఉంది ఇప్పుడు నేను పెద్ద ఆఫీస్ అయ్యాను కదా ఇప్పుడు కూడా ఆ జైల్లో ఉన్న దొంగ వేధాల గురించి అలవాటు లేని పని ఎందుకు ఆ లేని పనులట గొప్ప గొప్ప పనులు చేస్తున్నాను ఏటా నువ్వు చేసిన గొప్ప గొప్ప పనులు అక్కడ నేను ఒక మాటన వాడి బూజు దులిపిస్తానా ఇదిగో ఇక్కడ ఇంటి బూజు తులుపుతాను ఇంత చేసిన ఒక్క ముద్దు నుదుడి మీద ఒక్క ముద్ది ఇచ్చి ఒరే గోపి ఇవాళ గ్రేట్ అంటే ఈ అల్పజీవి ఎంత సంతోషిస్తుంది అబ్బే అదేమీ లేదు పోమా అసలు ఇండియాలో ఉన్న తల్లులందరూ ఇంతే చేసిన పని గుర్తుంపు ఉండదు కదా ఒరే నాన్న నిజంగా నువ్వేదైనా గొప్ప పని చేసి నేను తలెత్తి చూడాల్సినంత ఇంటికి ఎదిగిపోయిన రోజున నువ్వు అడగక్కర్లేదురా ముద్దైనా దీవెనైనా నేనే ఇస్తాను నువ్వు మా ఉండు గారి ఇంట్లో నేను చూసిన దట్టిహరి ఫిక్చర్ దాస బ్రహ్మాండంగా ఉంది అందులో ప్లేం చే ఒక పోలీస్ ఆఫీసర్ ఎంతో గాను ఎంతో ఇంటెలిజెంట్ గాను కరే మామూలుగానే పోలీస్ ఆఫీసర్ చాలా తెలివిగాను చాలా గాను తీరిగ్గా కూర్చొని పోలీస్ డిపార్ట్మెంట్ కార్యక్రమంగా పెట్టుకున్నారా నీ ఎవ్వరికీ లేకపోతే వాళ్ళని పొగడ్డమేమిటి సినిమాల్లోనూ నావెల్స్ వాళ్ళు ఒకేసారి డజన్ మందిని పచ్చట్లాడించేస్తారు కదా అని నిజ జీవితంలో కూడా పోలీస్ ఆఫీసర్లు పెద్ద హీరోలు అనుకుంటున్నావా నా ఉద్దేశంలో వాళ్ళంత కూల్స్ మరొకళ్ళు ఉండరే అదేమిటి జైలు సూపర్ నంట్ జగన్నాథం గారు నువ్వే ఆ డిపార్ట్మెంట్ గురించి అంత తేలిక మాట్లాడతావే మాట్లాడడం కాదు కావాలంటే బెట్ నేను ఓకే పోలీస్ మూడు సార్లు అయితే ఏ పోలీస్ ఆఫీసర్ చేయమంటారు మీ నాన్నగారు దేశం కదే ఆయన దగ్గర పనిచేసే ఆఫీసర్స్ లో ఎవరైనా సరే ఓకే ఆపరేషన్ ఫుల్ ది ఆఫీసర్ ఇప్పుడే ఆరంభం అవుతుంది కమాన్ హలో పోలీస్ ఆఫీసర్ గోపి గారా అండి నేను కస్తూరిబా విమెన్స్ హాస్టల్ నుంచి మాట్లాడతాను ఫోన్ చేస్తున్నాను సార్ ఒక రౌడీ కదా మా హాస్టల్లో జరగని గర్ల్స్ అందరినీ అల్లర్ చేస్తున్నారు సార్ అతను ఈ మధ్య జైలు నుంచి రిలీజ్ అయ్యారట చాలా కాలంగా ఆడగా లేకపోవడంతో మా అందరినీ చూసి శివాలెత్తిపోతున్నాడు సార్ నువ్వు ఫోన్ చేయాల్సింది నాకు కాదు స్టేషన్ చేయాల్సింది పోలీస్ స్టేషన్ కి అని తెలుసు సార్ కానీ ఎంత ప్రయత్నించినా ఎవ్వరూ ఫోన్ తీయడం లేదు సార్ మీరు మీ స్థలాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి ఓకే క్షణంగా ఉంటారు మీరైనా పోలీస్ ఆఫీసర్ ఏమ్మా వారి వల్ల మీకేమీ ప్రమాదం జరగలేదు కదా మా ఫ్రెండ్ అదే దీంతో వాడు ప్రోగ్రాం ప్రారంభించబోయాడు అందరం కలిసి అరిచేసరికి ఆ కనిపించే వాడని గారు కొంపలోకి దూరాడు కొంప తీసి ఆవునేమన్నా చేస్తారేమో